ఎకరాలు నలభై నాలుగు సెంట్లు, ఈ మూడు ఎకరాలు నలభై నాలుగు సెంట్లు నాన్నగారు ఇచ్చింది. పెద్దనాన్నగారు ఒక ఎకరం డబ్బులు పెట్టి కొనుక్కుంది, దాన్ని కూడా ఆక్రమించారు. వీరారెడ్డి, మా సిద్ధారెడ్డి, మా తమ్ముడు ఇద్దరు కలిసి, మా సొంత తమ్ముడు ఇద్దరు కలిసి మేపుకుంటున్నారు, గొడ్లు మేపుతున్నారు. పొలం ఇట్లా నేను పొలం వేస్తే కోసుకున్నారు, నన్ను కొట్టారు. మా ఆయన గారిని కొట్టారు.
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి?
రెండు వేల ఆరు అండి, రెండు వేల ఆరు అత్తులూరు అనసూయ, ఖమ్మంపాడు.
బాబు రెడీ. నిమిషం అమ్మా, మీ పేరమ్మా? అనుకున్నాను. మీది? అందరికీ నమస్కారం. తిరువూరు నియోజకవర్గం ఏకొండూరు మండలం ఖమ్మంపాడు గ్రామానికి చెందిన అత్తులూరి అనసూయమ్మ గారు ఈరోజు ఒక వినతి పత్రంతో నా దగ్గరకు వచ్చారు. ఆమె పుట్టిన ఊరు అట్లప్రగడ. ఆ అట్లప్రగడలో ఆమె తల్లిదండ్రులు ఆమెకి మూడు ఎకరాల నలభై నాలుగు సెంట్లు పొలం ఇవ్వడం జరిగింది. అయితే ఈ మూడు ఎకరాల నలభై నాలుగు సెంట్ల పొలాన్ని అట్లప్రగడ వైసీపీ నాయకుడు వీరారెడ్డి గారు, వీరారెడ్డి గారి ఇంటి పేరేంటమ్మా?
మారెడ్ల వీరారెడ్డి,
మారెడ్ల వీరారెడ్డి గారు, ఆ నరెడ్ల వీరారెడ్డి గారు ఆయన ఆక్రమించి ఈ పొలాన్ని ఆయనే
రెడ్ల మా తమ్ముడు సిద్ధారెడ్డి
ఆయనతో వీరారెడ్డి గారితో పాటు సిద్ధారెడ్డి గారు వీళ్ళిద్దరూ కలిసి వీరారెడ్డి గారి సపోర్టుతోనే సిద్ధారెడ్డి గారు.
సపోర్ట్. అవునండి.
కాబట్టి వైసీపీ నాయకులైన వీరారెడ్డి గారు ఆయన ఏకొండూరు మండలంలో అట్లప్రగడ, ఖమ్మంపాడు చుట్టుపక్కల గ్రామాల్లో ఎన్ని రకాల అరాచకాలు చేశారో దానికి నిన్న ఒక భూ ఆక్రమణ విషయం నిన్న చెప్పాము. ఇది ఇంకొకటి మూడు ఎకరాల నలభై నాలుగు సెంట్లు, నాలుగు ఎకరాల నలభై నాలుగు సెంట్లు.
నాలుగు ఎకరాలు నలభై నాలుగు సెంట్లు.
మరి దీనికి వీరారెడ్డి గారు ఏం సమాధానం చెప్తారు, రెవెన్యూ అధికారులు ఏం సమాధానం చెప్తారో ఇప్పుడు చూద్దాం. నేను పిలిపిస్తాను.
కొలికపూడి శ్రీనివాసరావు లైంగిక వేధింపులు ఆపాలి, మా మహిళలను రక్షించాలి. కొలికపూడి శ్రీనివాసరావు లైంగిక వేధింపులు ఆపాలి. కొలికపూడి శ్రీనివాసరావు లైంగిక వేధింపులు ఆపాలి. మా మహిళలకు రక్షణ కల్పించాలి. డౌన్ డౌన్ కొలికపూడి.
బాబు గారి పేరు ఎక్కువ కనబడాలి.
విచారణ జరిపించాలి. లైంగిక దాడులపై విచారణ జరిపించాలి. కొలికపూడి శ్రీనివాసరావు లైంగిక దాడులపై విచారణ జరిపించాలి. డౌన్ డౌన్ కొలికపూడి. మాకు ఎమ్మెల్యే వద్దు, మాకు ఎమ్మెల్యే వద్దు, మాకు ఎమ్మెల్యే వద్దు, మాకు ఎమ్మెల్యే వద్దు.
బాబు తుమ్మలపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వం, తుమ్మలపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వం, తుమ్మలపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వం.
విచారణ జరపాలి, లైంగిక వేధింపులు ఆపాలి.
One two.
చేసినా సరే నువ్వెందుకు కల్పించుకున్నావు? క్షమాపణ చెప్పి తేరాల్సిందే.
ఎమ్మెల్యే క్షమాపణ చెప్పాల్సిందే, ఎమ్మెల్యే క్షమాపణ చెప్పాల్సిందే.
దేనికైనా సిద్ధమే, ఈ తుమ్మలపల్లి సీను గారి కోసం దేనికైనా సిద్ధమే మేము. చూడండి, మాట్లాడాలండి.
లైంగిక వేధింపులు నశించాలి.
క్షమాపణ క్షమాపణ చెప్పి తీరాల్సిందే.
ఎమ్మెల్యేపై విచారణ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ తుమ్మలపల్లి శ్రీనివాసరావు గారి పైన జరిగిన అన్యాయాన్ని వెంటనే అరికట్టాలి, ఖండించాలి.
పార్టీని ఖండించాలి, ఖండించాల్సిందే.
పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు ఏం పాల్గొన్నారో ఏంటో నా మా మా మండల కమిటీకి ఏమి మాకు దృష్టికి రాకుండా ఆయన సొంత నిర్ణయం ఆయన తీసుకుంటూ మా అధికారాన్ని అతను దుర్వినియోగం చేశాడు. ముందు మా అధికారాలు దుర్వినియోగం నువ్వెవరు? మండల పార్టీ చూసుకుంటుంది. ఇది పేకాట అనేది నీ వ్యక్తిగతం, అది అది పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు కాదు కదా. డిసిప్లిన్ కమిటీ ఉంటుంది. మా మండల కమిటీ సిఫారసు చెయ్యి, మేము మా సమన్వయ కమిటీకి సిఫారసు చేస్తాం. వాళ్ళు నిర్ణయించి ఏమన్నా అతని చర్యలు పార్టీకి వ్యతిరేకంగా ఉంటే అప్పుడు మేము సస్పెండ్ చేస్తాం. అసలు నీకు అభ్యంతరం ఉందో లేదు.